మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రోడక్ట్ ఎలిం ఫ్యాబ్రిక్ కండిషనర్ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు నేను మీ ఝాన్సీ సో చాలామందికి దద్దుర్లు ఎక్కువగా వచ్చే సమస్యలు ఉంటాయి మరి ఆ దద్దుర్లు వచ్చినప్పుడు చాలా మంది సమ్ అలర్జీస్గా ట్రీట్ చేసి చాలా చాలా మెడికేషన్ కూడా తీసుకుంటూ ఉంటారు సమ్ ఫుడ్ని కూడా అవాయిడ్ చేయాలి గోంగూర అలాంటివి ఏవైతే ఇచ్చింగ్ ని క్రియేట్ చేస్తాయి అవి అవాయిడ్ చేయాలి అని చెప్తూ ఉంటారు మరి ఆయుర్వేదంలో సహజ సిద్ధంగా మన ఇంట్లోనే తయారు చేసుకునేలాగా ఏదైనా చిట్కా ఉందో తెలుసుకుందాము వంటింటి చిట్కాలకు కేర ఆఫ్ అడ్రస్ అయినా మధుసూదన్ శర్మ గారు మనతో ఉన్నారు ముప్పై ఐదేళ్ల ఆయుర్వేద వైద్య అనుభవాన్ని ఉపయోగించి ఈరోజు మనకు ఒక చిట్కా చెప్పబోతున్నారు సో తప్పకుండా వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సార్ చాలా మందిలో ఈవెన్ ఒక వర్షాకాలంలో ఇలాంటివి ఎక్కువగా వస్తాయి లేదా దోమలు కరిచినప్పుడు ఎక్కువగా వస్తాయని చెప్తూ ఉంటారు లేదా ఏదైనా బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నప్పుడు దద్దుర్లు వస్తూ ఉంటాయి ఇక్కడ అంతా కానివ్వండి వెనక భాగంలో నడుము భాగంలో ఈ చేతుల మీద చూడడానికి కూడా చాలా ఆడుగా అనిపిస్తూ ఉంటుంది అసలు అవి ఎందుకు వస్తాయి వచ్చినప్పుడు మన ఇంట్లో ఏదైనా చిట్కాలు చేసుకోవచ్చా దాని గురించి దద్దుర్లు సమస్య అలర్జీ వల్ల వస్తుంటుందమ్మా అలర్జీ తీసుకునేటువంటి ఆహార పదార్థాల వల్ల కానీ ఇంతకుముందు మీరు చెప్పారు గోంగూర ఎలాంటి తీసుకున్నప్పుడు కొంతమందికి దద్దుర్లు వస్తాయని చెప్పేసి లేకపోతే ఇక వాతావరణ మార్పు వల్ల కానీ మానసికమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పుడు కానీ లేకపోతే ఈ ప్రేవుల్లో ఏదైనా నులిప్రిరువులు ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు కానీ లేదంటే కొంతమందిలో వాళ్ళు వాడేటువంటి ఆయా వ్యాధులకు వాడేటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల ప్రభావం చేత గానీ ఇలాగా అనేక రకాలైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క దద్దుర్లు వస్తుంటాయి అమ్మా దీన్నే ఆర్టికేరియా అని పేరుతో ఆధునిక వైద్యంలో పిలుస్తుంటారు అమ్మా ఆర్టికేరియా దద్దుర్లు సో కొంతమందిలో ఏం జరుగుతుంటమ్మా ముందు చర్మభాగంలో దురద పెట్టిన తర్వాత ఎర్రగా దద్దుర్లా వచ్చేసి ఒక పది నిమిషాలు అరగంట గంట సేపు వేధించి తగ్గిపోతుంటాయి కొంతమందికి ముందు ఎర్రగా దద్దురు వచ్చేసి దద్దురు వచ్చిన తర్వాత దురద పెడుతుంటే రకరకాలు ఉంటాయి అమ్మా సో ఏది అయినప్పటికీ ఈ సమస్యను మాత్రం ఆర్టికేరియా అనేటువంటి పద్ధతిలో పిలుస్తారు అమ్మా ఈ మధ్య కాలంలో వచ్చిందైతే అక్యూట్ అర్టికేరియా నెలల తరబడి ఉందనుకోండి ఇదే సమస్య దాన్ని క్రానిక్ అర్టికేరియా అని చెప్పేసి పేరుతో పిలుస్తుంటారు అమ్మా సో దీనికి రకరకాలైనటువంటి పద్ధతిలో మందులు వాడుతుంటారు తప్పని పరిస్థితుల్లో మరి వైద్యులు వేరే గత్యంతరం లేక తప్పని పరిస్థితి మరి పేషెంట్ పూర్తి ఇబ్బంది ఉండేటువంటి పరిస్థితుల్లో కొన్నాళ్ల పాటు వాళ్ళ పర్యవేక్షణలో స్టిరాయిడ్స్ కూడా సజెస్ట్ చేస్తుంటారు సోడ్స్ స్టిరాయిడ్స్ ఒక్కోసారి ఎందుకంటే మరి ఆ భరించలేని ఇబ్బంది ఉన్నప్పుడు వైద్యులు తప్పని పరిస్థితుల్లో స్టెరాయిడ్స్ కూడా సజెస్ట్ చేస్తుంటారు సో దీనివల్ల ఏమంటే చెప్తున్నారు టెంపరరీ ఏదైనా ఇంప్రూవ్మెంట్ మార్కున్నప్పటికీ దీర్ఘకాలంలో చాలా ఇబ్బందులు ఎదురేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది సో దీనికి మంచి రెమిడి చెప్తాం మా ఈ దద్దుర్లకి అర్టికేరియాకి వామను వామ ఐడియా ఉంది కదమ్మా వాము అజవాయిన్ అనేటువంటి పేరుతో పిలుస్తారు ఓమము అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు సో వాము అందరికి ఐడియా ఉండే ముఖ్యంగా ఇంట్లో మామూలు ఈ కారాలు జంతికలు జంతికలు చేసేప్పుడు వాము అమ్మ ఏదో అంటారు ఇప్పుడు మిరపకాయ బజ్జీల మిరపకాయ బజ్జీలు చేసి కూడా కొంత వాము యాడ్ ఎందుకంటే ఇవి డైజెస్ట్ టైం ఎక్కువ తీసుకుంటాయి కాబట్టి సులభంగా అని చెప్పేసి ఈ వామను యాడ్ చేస్తాం వాం బజ్జీలు అంటే ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ వామ బజ్జీలను కూడా సపరేట్ తయారు చేస్తుంటాం సో దానికోసం చేస్తారు మా సో ఈ దద్దులు ఎలా వాడుకోవాలంట వామును వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వామ పొడి హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం దీనికి రెట్టింపు అమ్మా మీరు ఎంత తయారు చేసుకోవచ్చు సో ఫిఫ్టీ గ్రామ్స్ వామ పొడి అయితే హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం ఏ పద్ధతిలో రేషియో మాత్రం ఇది ఒకటికి రెండు భాగాలు ఒకటికి రెండు భాగాలు బెల్లం తీసుకోవాలి ఎంత వాము తీసుకుంటే రెట్టింపు బెల్లం తీసుకోవాలి సో వసతుండి అనుకూలత ఉండి ఇలాంటి ఇబ్బందులు సౌకర్యాలన్నీ ఉంటే రెండు వేసేసి రోట్లు వేసి మెత్తగా దంచేసేసి ముద్దలాగా తయారైపోతుంది అలా వీరు కానటువంటి వాళ్ళు మిక్సీలోనే వేసుకోవచ్చు ఎవరికి ఎలా అలా సో ఆ విధంగా అంతా కలిపేసిన తర్వాత ఒక కాసీ సలో ఉదయం పూట ఒక హాఫ్ టీ స్పూన్ ఒక టూ అండ్ హాఫ్ గ్రామ్స్ సాయంత్రం పూట ఒక టూ అండ్ హాఫ్ గ్రామ్స్ చేసి మింగేయటం అమ్మా చాలా ఆశ్చర్యపోతారమ్మా ఎందుకంటే మా కుటుంబం నుంచి వచ్చినటువంటి ఈ యొక్క అనుభూతి యోగం అమ్మా మా పెద్దలందరూ కూడా ఆ రోజులో మరి ఈ అలర్జీ ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగా దద్దులు ఉన్నటువంటి వాళ్ళకు ఇదే సజెస్ట్ చేసేవాళ్ళు వేరే ఔషధాలు లేకుండా కూడా చాలా మందికి కేవలం ఈ వాము బెల్లం కలిపి వాడుకోవడం వల్ల కూడా చాలా మంది తగ్గిపోయిందమ్మా సో మీరు మంచి ప్రశ్న అడిగారు నాకు మా పెద్ద అనుభూత యోగం ఇప్పుడు గుర్తొచ్చి రోజు రెండు సార్లు తీసుకోవాలి వీలైతే పొద్దున్న పరిగెడపన ఒకసారి సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల మధ్యలో ఒకసారి తీసుకోవాలి కొంతమందికి కాఫీలు టీలు లేకపోతే పాలు తగ్గడం అలవాటు ఉన్నటువంటి వాళ్ళైతే ఆహారానికి ఒక అరగంట గంట ముందు తీసుకోవచ్చు ఉదయం పూట కానీ రాత్రి పూట కానీ ఆహారానికి ఒక అరగంట ముందు సో ఉదయం రాత్రి తీసుకోవాలి ఇది కూడా ఏమంటే మాక్సిమం అంటే నాళ్ళ పాటు ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ వాడేసి ఆపేసేయాలమ్మా అంటే ఆపేసేయాలంటే కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి ఎందుకంటే కంటిన్యూ నెలల తరలి వాడడం వల్ల ఏం జరుగుతుంటమ్మా ఈ వాములో ఉన్నటువంటి కొన్ని రకమైన ప్రత్యేకమైన ఈ యొక్క కెమికల్స్ వల్ల స్కిన్ డ్రై అయ్యేటువంటి అవకాశం అందరికి ఉండదు ఒక వంద మంది పేషెంట్ లో ఒక ఐదు మంది ఆరు మంది ఏడు మందిలో ఇట్లా ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ముందు జాగ్రత్తగా చర్యగా మేము చెప్పడం అట్లా చెప్తుంట ఆల్రెడీ బెల్లం కూడా ఉంది కాబట్టి ప్రాబ్లం ఉండదు రేర్ గా మాత్రం ఒక్కోసారి చర్మం పొడి పడుతుంది మూడు వారాలు నాలుగు వారాల కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఒక వారం పది రోజులు వ్యవధి అవసరాన్ని బట్టి మళ్ళీ వాడుకోవచ్చు వాము వల్ల ఓన్లీ ఇదే కాకుండా ఇంకెలాంటి బెనిఫిట్స్ ఉంటాయి మనం ఎక్కువగా వాముని తీసుకుంటూ ఉండడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అమ్మ నిజంగా వామ్ గురించి దాదాపు ఒక ముప్పై నలభై ఫార్ములా చెప్పొచ్చు మా తొందరగా ఎక్కువనే చెప్పుకోవచ్చు మా మనం దైనంది జీవితంలో ఎదుర్కొనేటువంటి అనేక రకాలైనటువంటి ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ కి వాము చక్కటి ఔషధం అందుకే మీరు అడిగేసరికి చాలా చాలా గుర్తొస్తున్నాయి నాకు వామున సంస్కృతంలో యవా అని అనేటువంటి పేరుతో గెలుస్తారు ఏక యవాని శతవన్న పాచనం ఒక్క వాము గింజ వంద అన్నం మెత్తకుండా జీర్ణం చేసేటువంటి శక్తి మా ఆశ్చర్యపోతారు అందుకే ఇప్పుడు మిరపకాయ బజ్జీలు వాము బజ్జుల్లో జంతికల తయారీలో వామేయడానికి కారణం అదే మా అంత శక్తి ఉందన్నమాట కొన్ని ఆహార పదార్థాలు వంటకాల తయారీలు కూడా వామును వేసేటువంటి సాంప్రదాయం మన పెద్దల నుంచి ఉంది అనమాట సో బాగా ఆకలియ్యేందుకు చెప్తాం చూడమ్మా ఎన్ని ఎన్ని సిరప్స్ వందలు ఖర్చు పెడుతుంటారు రకరకాల ప్రయత్నం చేస్తుంటారు వాళ్ళకేమో కట్టు కదలకుండా ఆకలి కాదు అన్ని ఉన్న అంగట్లో ఏదో సామెత ఉంది కదమ్మా అన్ని అవకాశాలు తినడానికి అవకాశాలు ఆకలి కాకపోతే ఏం చేస్తారు అల్లు నోట్లో శని వాళ్ళు చెప్తారు కదమ్మా అవును సో తినడానికి లేనప్పుడు ఏం చేస్తాం బాగా ఆకలితాయి కదమ్మా సో ఆకలేదని చెప్తా చూడమ్మా సో వాము పొడి ఒక వంద గ్రాములు తీసుకోవాలి ఓకే సో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ సాల్ట్ సాల్ట్ ఉప్పం అంతే బాగా రెండు కలిపేసేసుకుని అంతే బాగుంటుంది ఎవరన్నా ఉంటే కూడా సలహా ఇచ్చి చూడండి సో బాగా కలిపేసేస్తే బాగా సువాసన సువాసనాభరితమైన మంచి మనం పొడి ఏదో ఇళ్ళలో చేస్తారు కదమ్మా మిక్సీ పట్టేసుకోవాలి మిక్సీలో పట్టేసేస్తే బ్రహ్మాండమైన సువాసన సువాసనాభరితమైన పౌడర్ తయారు అసలు వడ్డిస్తుంటేనే అంత వాసన వస్తుంటుంది ఆ స్మెల్కే కే తిన్నా అనిపిస్తామ్మా దాని శక్తి అట్లా దాని రెండు అట్లాంటివి సో రెండు కలిపేసేసి గాసీ సరే నిర్వహించుకుని రోజు టూ టైమ్స్ ఆహారం తీసుకుంటప్పుడు ఏం చేయాలంటే మొదటి ముద్దలో ఒక హాఫ్ టీ స్పూన్ పౌడర్ అన్నంలో కలుపుకొని తినేసేవా మంచి నెయ్యి దొరికితే నైట్ కూడా అంతే మా సో కొంతమంది ఈ రోజులు రాత్రి పూట అన్నం తినేటువంటి అలవాటు కూడా లేనటువంటి పరిస్థితి కాబట్టి వాళ్ళు ఏదన్నా ఈ పుల్కాలు కానీ చపాతీలు కానీ రోటీలు కానీ చేసుకుంటూ దాంతో జస్ట్ మంచుకొని తీసుకోవచ్చు సో అట్లా తీసుకోవడం వల్ల కూడా విపరీతమైన ఆకలి అవుతున్నామా లోపల యాసిడ్ ప్రొడక్షన్స్ కానీ తర్వాత ఎంజైమ్స్ ప్రొడక్షన్ కానీ బాగా జరిగేసేసి ఆకలి బాగా అవుతుంది తీసుకున్నటువంటి ఆహారం కూడా త్వరగా జీర్ణం అవుతున్నా మళ్ళీ ఆకలి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మోషన్ ఫ్రీగా అవుతుంది ప్రేవుల కదలికలు బాగా జరుగుతాయి వల్ల ఈ నొప్పులు కూడా తగ్గిపోతాయి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి సో ఫుడ్ ఆకలి ఉన్నదని చెప్పేసి దీనితో ఉళ్ళ నొప్పులు నీరసము నిస్తరణ ఉంటాయి సో ఈ వాడుకోవడం వల్ల అవి కూడా తగ్గిపోతాయి అది ఆయుర్వేదం యొక్క ప్రకృతిలో మనకు లభించేటువంటి ఔషధాల యొక్క ప్రత్యేకత అరిగిస్తుంది అని మాట్లాడుకుంటున్నాం కాబట్టి కొంతమంది ఏంటంటే మనం ఇప్పుడు చేస్తామని చెప్తున్నారు కంపేర్డ్ కొంచెం ఎక్కువగా ఫోర్డ్ చేస్తూ ఉంటారు కదా అంటే లైక్ అపాన వాయువు అంటారు ఈ బాంబులు వేయడం పిత్తడం లాంటివి ఎక్కువగా చేసే వాళ్ళకి ఏమైనా రిలేటెడ్ దీన్ని ఉపయోగించి అదేమైనా కంట్రోల్ చేయొచ్చు అసలు మనం అది కరెక్టేనా ఈ ఎక్కువ సార్లు బాంబులు వేసే వాళ్ళని ఆ స్టాప్ చేయడం అనేది కుదురుతుందా షూర్ షూర్ అమ్మా వాళ్ళు ఏం చేయాలంటే నేను చెప్పినటువంటి ఔషధాన్ని వాడుకుంటూ వాటర్ బాగా తీసుకోవాలమ్మా ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకుంటూ నేను చెప్పినటువంటి పద్ధతిలో ఔషధాలు వాడుతూ కాఫీ టీలు స్ట్రాంగ్ కాకుండా లైట్గా ఉండేటువంటి పద్ధతిలో లిమిటెడ్గా తీసుకుంటే సరిపోతుంది మరి స్ట్రాంగ్ కూడా తీసుకోకూడదు అలాంటి వాళ్ళు ముఖ్యంగా ఏంటంటే కొన్ని కొన్ని ముఖ్యంగా పచ్చి ఉల్లిపాయలు కానీ అదేవిధంగా క్యాబేజీ ఇలాంటివి మ్యాక్సిమం సరిపోతుంది ఎంతో గొప్ప వాడితే ఉల్లిపాయలు కొంచెం ఉడికినవి వేయించినవి అయితే ఉండదు పచ్చివి తీసుకుంటే కొంచెం ప్రాబ్లం వస్తుంది ఇంకా ఎక్కువగా అవకాశం ఉంటుంది సో దీనికి కూడా సింపుల్ గా చెప్తానమ్మా బాగా జీన్నకి వాము పొడి ఉప్పు చెప్పాను కదమ్మా సో ఈ బాములు ఈ అపానవాతము తర్వాత ఫ్లాటస్ ఈ పిత్తులు అని ఏవైతే చెప్తుంటారో ఈ యొక్క సమస్య తగ్గేదానికి ఈ వామ ఉప్పు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుని బ్లాక్ సాల్ట్ ఎంత దొరుకుతుందమ్మా బ్లాక్ సాల్ట్ నల్ల ఉప్పు నల్ల ఉప్పు అని చెప్పేసి మనకి నల్ల ఉప్పు అని చేసే పానీపూరీలు గుర్తొస్తాయమ్మా పానీపూరి షాప్ దగ్గర ఎక్కడైనా పోండి ఆ నల్ల ఉప్పు వాడి దగ్గర ఉంటుంది ఇందులో కలిపేసి ఇస్తుంటారు మనం తినడం తినడానికి ఆ పానీపూరిలో వాడు లిక్విడ్ తయారు చేసేసి సో హండ్రెడ్ గ్రామ్స్ వామ్ పొడి అయితే ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నల్ల ఉప్పు రెండు కలిపి పెట్టుకుని రోజు ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఒక ఆహారం తర్వాత ఒక మ్యాక్సిమం హాఫ్ టీ స్పూన్ పవ్ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ వరకు వాటర్లో కలుపు హండ్రెడ్ ఎమ్మెల్ వాటర్లో కలుపు తీసుకుంటే తగ్గిపోతుందమ్మా ఓ చాలా సింపుల్ బాగా పనిచేస్తుంది కూడా ఓకే ఓకే సో ఎవరైనా కానీ ఎక్కువగా ఫార్డ్ చేస్తున్నప్పుడు అంటే అందరిలో ఉన్నప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి సార్ ఏదైతే చెప్పారు అది ఒకసారి ట్రై చేయండి అండ్ అజిత్ సమస్యలకి పనికి వస్తుంది దద్దుల్లకి పనికి వస్తుంది సో ఒక్క సార్ చెప్పినట్టు ఒక జీర్ణం శక్తి ఉంటుందట ఇది మీకు ఎలా వర్క్ అయిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి మీకు మీరు ఎలాంటి వీడియోస్ కోరుకుంటున్నారు మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా అవి కామెంట్స్ చేయండి తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ సార్